Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కుక్కల దాడిలో బాలుడు మృతి. గుడిసెలో నిద్రిస్తుండగా వీధి కుక్కలు దాడి చేసి గాయపర్చడంతో ఓ ఏడాది వయసున్న బాలుడు మృతి చెందాడు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం నాగారం గ్రామానికి చెందిన సూర్యకుమార్ కుటుంబం రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పట్టణంలోని జేఎన్ఎన్యూఆర్ గృహ సముదాయాల వద్ద కూలీ పని చేసుకుంటూ గుడిసెల్లో నివాసముంటోంది. అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. రెండో కుమారుడు ఇరవై రోజుల కిందట జన్మించాడు. చిన్న కొడుకుతో భార్య పుట్టింటి వద్ద ఉంటోంది. సూర్యకుమార్ అతని తల్లి పెద్ద కొడుకు అయిన ఏడాది వయసున్న నాగరాజు తోపాటు గత నెల ముప్పై ఒకటిన రాత్రి గుడిసెలో నిద్రపోయారు. అర్ధరాత్రి నాగరాజు నిద్రలేచి ఏడుస్తుంటే పాలు తాగించి పడుకోబెట్టాడు. అనంతరం వీధి కుక్కలు నాగరాజుపై దాడి చేయడంతో పాటు రోడ్డుపైకి లాక్కొచాయి. బాలుడు తీవ్ర గాయాలపాలయ్యాడు. ఈ విషయాన్ని అక్కడ ఉన్న ఓ వ్యక్తి గమనించి సూర్యకుమార్ కు చెప్పడంతో వెంటనే వచ్చి చూడగా నాగరాజు అప్పటికే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే సూర్యకుమార్ కు ఇప్పటికే ఇద్దరు కుమారులు పుట్టి అనారోగ్యంతో మృతి చెందాడని, మూడో కుమారుడైన ఏడాది వయసున్న నాగరాజు కూడా కుక్కల దాడిలో మృతి చెందడంతో సూర్యకుమార్ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
పైన వస్తే లైన్ అవతల ఆయన విష్ణుతో మాట్లాడుతుంది.
ముగ్గురు ముగ్గురు చనిపోయినారు.
కాదు, ఇంతకుముందు ఇద్దరు వాళ్ళు కొడుకులేనా?
అవును.
నీ భార్య పేరు?
అమ్మా. అదే ఇప్పుడు ఏడ్చుకుంటుంది. నేను కదా నేను ఏడ్చకమ్మా అంటే నాతోనున్నట్లే కొట్టి నన్ను కట్టేసుకోపోయినట్లయింది దేవుడు. ఇట్లా నా బతుకు ఏడుచుకుంటుంటే అన్న తిడుతుంటే నీ వెళ్తే అదే ఇలా కానీ ఇంత తప్ప ఏరు విన్నాయే ఏం జరగలేదమ్మా. ఇంతే చూడరా జరిగింది ఇది. ఆడ ఉన్నోళ్ళని కూడా అడగండి, మేమంటే అబద్ధం చెప్పొచ్చు, ఆడ ఉన్నోళ్ళు అబద్ధం చెప్తారా? ఎందుకు చెప్తారు మాకు?
సూర్యకుమార్ అని నైట్ పన్నెండు గంటలకు లేచిండు. లేచిండు పాలు తాపినాం. పాలు తాపినాక ఇంకా ఆడుకుని జరసేపు ఆడుకుని ఇంకా నిద్ర వస్తుందని ఇట్లా ఇట్లే నా మీద నా మీద అనుకునే అనుకుంటే నేను సర్లే అని ఇట్లా జోగొట్టుకుంటా జోగొట్టుకుంటా పనుకునింటి. పనుకుంటున్నా ఇట్లే ఇంకా నేను ఇంకా నిద్రపోయినా. వాడు మళ్ళీ ఎప్పుడు లేచిండు ఏమో తెలియదు, మళ్ళీ తెలియదు. ఇంకా అతల ఇంకో సందు ఉండే, ఆ సందులోకి వెళ్ళి ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లల పని ఇంకా అట్లే పోయిండు. ఇంకా కుక్కలు ఇంకా మొత్తానికి అవి ఇంక ఇష్టం వచ్చినట్లు చేసినాయి. ఇంకా సారులు ఇంకా పక్క వాళ్ళు ఉండి ఫోన్ చేస్తే సారులు వచ్చి మమ్మల్ని లేపిండ్రు. లేపినాక మా బాబు ఇంకా చూపి మీ పిల్లోడు అన్నాడు అని అడిగిండ్రు. అడిగింటే మా పిల్లాడు మా వద్ద ఉన్నాడని చూ ఏడున్నాడు చూపి అన్నారు. లేడు సార్ అన్న. ఇగో ఈ బాబు ఏం బాబు అన్న అని అంటే మా బాబు సార్ అని చెప్పిన. చేస్తే ఇంకా అప్పటికప్పుడు నైట్ ఆటోకి వేసి ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొని పోస్ట్ మార్టం చేయించి ఇచ్చి తోలిచ్చిండ్రు అంతే.